ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మీ ఇంట్లో దరిద్ర దేవత ఉందని తెలిపే 8 సూచనలు ఇవే. అయితే ప్రతి ఒక్కరూ కూడా వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువుతీరి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. కానీ మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువుతీరి ఉండొచ్చు, లేకపోతే దరిద్ర దేవత కొలువుతీరి ఉండొచ్చు. అయితే ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో వారికి కొన్ని సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. వారి యొక్క జీవితంలో ఆర్థిక అభివృద్ధి, అలాగే మానసిక ప్రశాంతత, కుటుంబంలో కలహాలు లేకపోవటం, ప్రశాంతమైన వాతావరణం, అనారోగ్య సమస్యలు లేకపోవటం, ఇటువంటి సంకేతాలు మనకు కనిపిస్తాయి. అయితే ఎవరి ఇంట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో వారికి కూడా ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుస్తాయి. అంటే మన జీవితంలో మనం అనేక రకాల సమస్యలను ఎదుర్కోవటం, అలాగే జీవితంలో ఆర్థిక అభివృద్ధి లేకపోవటం, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఇటువంటి అంశాల్లో కూడా మనం అనేక రకాల సమస్యలను ఎదుర్కోవటం, ఇటువంటి పరిస్థితి అనేది వారి యొక్క జీవితంలో ఉంటుంది. అయితే మీ ఇంట్లో దరిద్ర దేవత ఉందా లేదా అని తెలుసుకోవటానికి కొన్ని సూచనలు ఉంటాయి. ఆ సూచనల ద్వారా మన ఇంట్లో దరిద్ర దేవత ఉందా లేదా అనే విషయాన్ని మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. అయితే దరిద్ర దేవత ఉందని తెలిపేటటువంటి ఆ సూచనలు ఏంటో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. లక్ష్మీదేవికి ఒక అక్క ఉంది. ఆమెను దరిద్ర దేవత అని, జ్యేష్ఠాదేవి అని, అలక్ష్మి అని అంటారు. లక్ష్మీదేవి అలాగే అలక్ష్మి ఇద్దరు కూడా వ్యతిరేక లక్షణాలను కలిగి ఉంటారు. సంపదలకు ఆదిదేవత లక్ష్మీదేవి హిందూ పురాణాల ప్రకారం పాల సముద్రం నుండి జన్మించింది. అయితే లక్ష్మీదేవికి ఒక అక్క కూడా ఉంది. ఈ విషయం చాలా మందికి తెలియదు కావచ్చు. జీవితంలో లక్ష్మీ కటాక్షం ఉండాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి సోదరి మాత్రం దీనికి వ్యతిరేకం. ఆమె పేరు అలక్ష్మి లేదా జ్యేష్ఠాదేవి లేదా దరిద్రదేవత. పాల సముద్రాన్ని మధించినప్పుడు ముందుగా అలక్ష్మి పుట్టింది. ఆ తర్వాత లక్ష్మీదేవి పుట్టింది. లక్ష్మీదేవి పుట్టిన తర్వాత అమృత కలశంతో ధన్వంతరి అవతరించారు. పాల సముద్రం నుంచి పుట్టిన లక్ష్మిని వివాహం చేసుకోవాలని విష్ణువు అనుకుంటాడు. అయితే అప్పుడు లక్ష్మీదేవి తనకన్నా పెద్దదైనటువంటి సోదరి వివాహం జరిగితే తర్వాత తన వివాహం చేసుకుంటానని అంటుంది. దీంతో అలక్ష్మికి తగిన వరుడి కోసం శ్రీహరి ఎంత వెతికినా ప్రయోజనం ఉండదు. ఆమెను పెళ్లాడటానికి ఎవరూ అంగీకరించరు. చివరికి ఉత్తరాక మహర్షి ఒప్పుకొని ఆమెను వివాహం చేసుకుంటాడు. లక్ష్మికి కారం మరియు పుల్లని పదార్థాలంటే ప్రీతి. అందుకే ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు వేలాడదీస్తారు. ఇంటిలో పేదరికం తాండవం చేస్తుంది. ఆ సమయంలో లక్ష్మిని ఎంత ప్రార్థించినా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే అలక్ష్మి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. అక్కా చెల్లెళ్ళు అయినప్పటికీ లక్ష్మీదేవికి అలక్ష్మికి అస్సలు పడదు. వారిద్దరూ ఒకే చోట అస్సలు కలిసి ఉండలేరు. అయితే మీ ఇంట్లో దరిద్ర దేవతను వెళ్ళగొట్టే పరిహారాలు మీరు ఖచ్చితంగా చేయాలి. అప్పుడే దరిద్ర దేవత మీ ఇంట్లో నుండి వెళ్లిపోతే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అయితే చాలా మందికి మన ఇంట్లో దరిద్ర దేవత ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలి అనే సందేహం ఉంటుంది. అయితే దరిద్ర దేవత ఇంట్లో ఉంటే ఎలాంటి సూచనలు కనిపిస్తాయి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే కుటుంబ సభ్యులు ఎప్పుడూ కూడా నీరసంగా ఉంటారో, ఓపిక లేనట్లుగా ఉంటారో, ఏ పనిని తొందరగా చెయ్యలేరో, నిదానంగా చేస్తారో, ఎందుకురా బాబూ ఈ పని చేస్తూ ఉన్నాం అన్నట్లు చేస్తూ ఉంటారో అలాంటి ఇంట్లో దరిద్ర దేవత తాండవం చేస్తుందని అర్థం చేసుకోవాలి. అంటే ఇంటి ఇల్లాలు కావచ్చు, కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే ఇటువంటి లక్షణాలను కలిగి ఉన్నట్లయితే కనుక ఆ గృహంలో దరిద్ర దేవత ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత ప్రవేశిస్తుందో ఆ ఇంట్లోని పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, మొండి చేస్తూ ఉంటారు, పెద్దవాళ్లకు ఎదురు చెబుతూ ఉంటారు, పెద్దల పట్ల గౌరవాన్ని అస్సలు చూపించరు. ఇదే దరిద్ర దేవత ఇంట్లో ఉందని తెలిపేటటువంటి మరొక సూచన. ఇక మరొక సూచన ఏమిటంటే ఆడవాళ్లు వట్టిగానే అలగటం. ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో ఆ ఇంట్లో ఆడవారు చిన్న చిన్న విషయాలకే ఏడుస్తూ ఉంటారు, చిన్న చిన్న మాటలకే అకారణంగా ఏడ్చేస్తూ ఉంటారు. అలా మీ ఇంట్లోని ఆడవారు కూడా చీటికి మాటికి ఏడుస్తూ ఉంటే దరిద్ర దేవత మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుందని మీరు అర్థం చేసుకోవాలి. ఇక మరొక సంకేతం ఏమిటంటే అన్నం పప్పు తరచుగా మాడిపోవటం. ఎవరి ఇంట్లో అయితే పదే పదే అన్నం మాడిపోతూ ఉందో, అలాగే పప్పులు కూరలు మాడిపోతూ ఉంటాయో వారి ఇంట్లో దరిద్ర దేవత ఉందని అర్థం చేసుకోవాలి. చాలామంది ఇంట్లో కూరలు మాడిపోతే కనుక ఆడవాళ్లకు మతిమరుపు వచ్చింది అనుకుంటారు, కానీ అది నిజం కాదు. దరిద్ర దేవత ఇంట్లో ఉంటే కనుక ఈ విధంగా అన్నం, కూరలు, పప్పులు తరచూ మాడిపోతూ ఉంటాయి. అంటే ఏదో ఒక సందర్భంలో ఇలా జరగటమనేది సర్వసాధారణమైన విషయం. కానీ తరచుగా ఇలా జరుగుతుందంటే మాత్రం ఖచ్చితంగా ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉందని అర్థం చేసుకోవాలి. ఇక మరొక సంకేతం ఏమిటి అంటే కనుక దుర్వాసన రావటం. కొంతమంది ఇళ్లల్లో ఒక రకమైనటువంటి వాసన వస్తూ ఉంటుంది. అంటే ఎన్ని పూజలు చేసినా కానీ ఆ దుర్వాసన అనేది వస్తూనే ఉంటుంది. ఇల్లంతా శుభ్రం చేసిన తర్వాత కూడా ఆ వాసన అనేది పోదు. ఈ విధంగా ఎన్నిసార్లు మీరు ఇంటిని శుభ్రపరచుకున్నా కానీ మీ ఇంట్లో ఒక రకమైన దుర్వాసన వస్తుందనుకోండి, దరిద్ర దేవత మీ ఇంట్లో ఉందని అర్థం చేసుకోవాలి. ఈ యొక్క దరిద్ర దేవత మన ఇంట్లో ఉన్నట్లయితే కనుక ఏదో ఒక బాధ మనల్ని పట్టి పీడిస్తుంది. అలాగే దరిద్ర దేవత మన ఇంట్లో ఉంటే కనుక ఉద్యోగ అవకాశాలు మనకు రాకపోవటం. అంటే ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందో ఆ కుటుంబంలోని సభ్యులు ఎన్ని ఉద్యోగ ప్రయత్నాలు చేసినా కానీ ఆ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించకపోవటం, ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ ఉద్యోగం రాకపోవటం, ఒకవేళ ఏదైనా ఉద్యోగంలో చేరినా కానీ ఎక్కువ కాలం పాటు ఆ ఉద్యోగాన్ని కొనసాగించలేకపోవటం. ఇటువంటి సంకేతం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ కనిపిస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత ఉందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే డబ్బు సంపాదన మార్గాలు లేకపోవటం, అంటే డబ్బు సంపాదించడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తారు కానీ డబ్బు సంపాదన మార్గాలు కనిపించవు. ఏదో ఒక వ్యాపారంలోకి దూరుతారు కానీ ఆ యొక్క వ్యాపారంలో లాస్ అనేది వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మీకు డబ్బు సంపాదించడానికి మార్గాలు కనిపించవు. అలాగే సంపాదించిన డబ్బు కూడా నీళ్లలాగా ఖర్చయిపోవటం. కొంతమంది చాలా కష్టపడతారు, డబ్బును సంపాదించడానికి అనేక మార్గాలను అన్వేషిస్తారు కానీ డబ్బు సంపాదన మార్గాలు కనిపించవు. ఒకవేళ సంపాదించినా కానీ ఆ డబ్బు ఇంట్లో నిలువ ఉండదు. ఇటువంటి సంకేతాలు మీ యొక్క గృహంలో కనుక కనిపిస్తే మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే కనుక మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంది అని. అయితే దరిద్ర దేవతను ఎప్పుడైతే మనం ఇంటి నుండి బయటకు పంపిస్తామో అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువుదీరి ఉంటుంది. ఈ యొక్క దరిద్ర దేవత ఉండటం వల్ల మనం సంతోషంగా ఉండలేం. ఎప్పుడూ ఏదో ఒక బాధ మనల్ని వెంటాడుతూ ఉంది. అయితే దీనికి నివారణగా ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత చిటికెడు పసుపును నీటిలో కలిపి ఇంట్లోని అన్ని గదుల్లో చల్లండి. ఇలా చేయటం వల్ల దరిద్ర దేవత త్వరగా ఇంట్లో నుండి వెళ్లిపోతుంది. అలాగే నెలకు ఒకసారి బూజులు దులిపి ఇల్లు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయటం వల్ల దరిద్ర దేవత ఇంట్లో నుంచి త్వరగా వెళ్లిపోతుంది. ప్రతిరోజు ఇంట్లో అగరవత్తులు వెలిగించాలి. దీంతో పాటు ఎండు కొబ్బరి పొడితో గుగ్గిలం, సాంబ్రాణి కలిపి వారానికి ఒకసారి ధూపం వేయాలి. ఇలా వేయటం వల్ల దరిద్ర దేవత ఇంట్లో నుంచి త్వరగా వెళ్లిపోతుంది. ఇటువంటి సూచనలు అంటే మేం ఇంతకు ముందు చెప్పినటువంటి సూచనలు మీకు కనిపించినట్లయితే కనుక మీ ఇంట్లో దరిద్ర దేవత ఉందని మీరు అర్థం చేసుకోవాలి. ఈ విధమైన పనులు మీరు చేయటం వల్ల ఖచ్చితంగా దరిద్ర దేవత మీ ఇంట్లో నుండి వెళ్లిపోతుంది. ఎప్పుడైతే దరిద్ర దేవత మీ ఇంట్లో నుండి వెళ్లిపోతుందో ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆహ్వానించబడుతుంది. లక్ష్మీదేవికి నచ్చే విధంగా మీ యొక్క గృహాన్ని ఉంచుకోండి. అలాగే లక్ష్మీదేవికి నచ్చే విధంగా కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రవర్తించాలి. అబద్ధాలు ఆడటం, అలాగే దొంగతనాలు చేయటం, అలాగే కొంతమందికి ఒకరి మనసు నొప్పించే అలవాటు కూడా ఉంటుంది. అటువంటి అలవాట్లు ఎవరికైతే ఉన్నారో మీరు ఆ యొక్క అలవాట్లను మార్చుకోవాలి. లక్ష్మీదేవి ఎప్పుడు కూడా నీతి నిజాయితీ ఉన్న ఇంట్లోకే ప్రవేశిస్తుంది. మీ ఇల్లు శుభ్రంగా ఉంచుకోవటంతో పాటు మీ మనసు కూడా పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. చూశారు కదండి, ఇంట్లో దరిద్ర దేవత ఉందని తెలిపేటటువంటి సంకేతాలు ఏంటి, దరిద్ర దేవతను బయటకు పంపించడానికి ఎటువంటి పనులు మనం చేయాలి, అలాగే లక్ష్మీదేవికి నచ్చే విధంగా మనం ఏ విధంగా ఉండాలి, పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.